TET DSC అభ్యర్థులారా నమస్తే. విజయం మీ చేరువలోనే ఉంది. ఇప్పుడే మీరు మీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన దశలో ఉన్నారు. ప్రతి ఉదయం పుస్తకాలు తెరుస్తూ, రాత్రిళ్ళు నిద్ర మానేస్తూ మీ భవిష్యత్తు కోసం పోరాడుతున్న మీరు ఒక్కసారి వెనక్కి చూసుకోండి. మీరు ఎంత దూరం వచ్చారో గుర్తించండి. ఇది చిన్న విషయం కాదు. ఈ ప్రయాణం సులభం కాదు. మనం ఎదుర్కొన్న నిరాశలు, విఫల ప్రయత్నాలు, చుట్టూ ఉన్న వాళ్ళు అడిగే ఇంకా రాలేదా అన్న మాటలు, ఇవి మన ఆత్మవిశ్వాసాన్ని కదిలిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, విజయం చివరి పరీక్షలో కాదు, ప్రతిరోజు చేసే కృషిలో ఉంది. మీరు ఈరోజు చదివిన ఒక్క పేజీ, మీరు చేసిన ఒక్క రివిజన్, వీటన్నిటి కలయికే మీ విజయానికి దారి. ప్రతి టీచర్ ఒకప్పుడు మీలాగే ఓ అభ్యర్థి. వాళ్ళు కూడా విఫలమయ్యారు, నిరాశపడ్డారు, కానీ ఆగలేదు. ఇంకోసారి ప్రయత్నిస్తే ఈసారి తప్పక సాధిస్తాను అనుకున్నారు. ఆ నమ్మకమే వారిని విజయ తీరాలకు నడిపింది. మీ కథ కూడా అలాగే ఉండాలి. మీరు సాధించగలరు. ఒక్కో ప్రశ్నను మీరు సాధన చేస్తున్నప్పుడు మీ కలల స్కూల్, మీ కలల క్లాస్ రూమ్ వైపు ఒక అడుగు వేస్తున్నారు. మీ చేతుల్లో పెన్ను కాదు, భవిష్యత్తును మలిచే శక్తి ఉంది. అభ్యర్థులారా, ఇది మీ సమయం. ఇక వెనక్కి చూడకండి, ముందుకే సాగండి.